ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి 30%, PRC కమిషన్ ఏర్పాటు, పెండింగ్ ఆర్థిక ప్రయోజనాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక PRC కమిషన్ ఆలస్యంపై అసంతృప్తి. ప్రభుత్వ ఉద్యోగుల PRC కమిషన్ ఏర్పాటు ఆలస్యమవుతుందని సంఘం నాయకులు పేర్కొన్నారు. ఇక మధ్యంతర భృతి IR మంజూరు చేయాలి. ఉద్యోగుల భూయిష్ట ఆర్థిక భారం తగ్గించేందుకు వెంటనే మధ్యంతర భృతి కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక పెండింగ్ బకాయిల విడుదల, అన్ని రకాల పెండింగుల్లో ఉన్న ఆర్థిక ప్రయోజనాలను తక్షణం విడుదల చేయాలని కోరారు. ఇక ఈ విషయాలపై చర్చించేందుకు కర్నూలులో ఎన్జిఓ హోంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలపై ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు. ఇక అసోసియేషన్ నాయకులు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని నిర్ణయించారు. ఇక ఉద్యోగుల సమస్యలను త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. విసిహెచ్ వెంగళరెడ్డి ప్రభుత్వానికి ఈ డిమాండ్లను స్పష్టంగా తెలియజేశారు. ఇక ఉద్యోగుల ఆర్థిక సంక్షేమం కోసం అనేక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ స్పందన కోసం నిరీక్షణలో ఉన్నామని నాయకులు ప్రకటించారు. ఇక కొత్త ప్రధాన కార్యదర్శి నియామకం, కేసీహెచ్ కృష్ణుడు ప్రధాన కార్యదర్శి విధులు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఇక ప్రముఖ నాయకులు పాల్గొనడం, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు దస్తగిరి రెడ్డి, జిల్లా కార్యదర్శి కేసీహెచ్ కృష్ణుడు, ఇతర నాయకులు ఎంసీ కాసన్న, రామకృష్ణ సమావేశంలో పాల్గొన్నారు.